హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, కొత్త పథకం కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారో చేయూత పథకం ద్వారా వృద్ధులకు కానీ, ఇటు చూసుకుంటే ఒంటరి మహిళలకు 4016 రూపాయలు ఎప్పుడు వస్తాయి, దాంతోపాటు ఇంకా వికలాంగుల సోదరులు అయితే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. 6016 రూపాయలు ఈ నెల ఇస్తారా, రేపటి నెల ఇస్తారా అని చాలా మంది ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున మన మంత్రి సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఆగస్టు 15వ తారీఖు అయితే వస్తుంది కాబట్టి ఈసారైనా మన పథకం ప్రారంభిస్తున్నారా లేదా అని చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈసారి వచ్చేసి ఆగస్టు 15వ తారీఖున ఏ పథకాలు వచ్చేసి ప్రారంభిస్తున్నారు, దాంతోపాటు మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ మాత్రం అయితే పొందుతున్నారని వాటి గురించి మనమైతే తెలుసుకుందాం అండి. దాంతోపాటు చాలా మంది కొత్త అప్లికేషన్స్ పెట్టినా సరే వాటికైతే రిజెక్ట్ అయితే అవుతుంది. వాటి గురించి కూడా మనమైతే అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం ఉందో దానికి సంబంధించిన 4000 రూపాయలు, దాంతోపాటు ఇంకా 6000 రూపాయలు ఎవరైతే పొందాలనుకుంటున్నారో వాళ్ళ గురించి ఈ రోజున అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అప్డేట్ కూడా మీకు అయితే చెప్తాను కాబట్టి తప్పకుండా వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే 200 రూపాయల నుంచి 2000 రూపాయలు అయితే చేసింది ఉందో దాన్ని మాత్రమే ఇప్పుడు దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి చాలా రోజులు అవుతున్నా సరే అదే విధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి మనమైతే అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో ఏ అప్డేట్ అయితే ఇచ్చారో మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి మీరైతే ఈ వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నారు వాటి గురించి తెలుసుకోవాలండి. ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు ఇస్తున్నారంటే ముందుగా ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దాన్ని పొందుతున్న 3 లక్షల మంది ఎవరైతే ఉన్నారండి వాళ్ళకి మాత్రమే ప్రధానంగా వచ్చేసి డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే అనుకుంటుందని సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. కొత్త అప్లికేషన్స్కి ఎలాంటి ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదట. అది కూడా ఏ నెల నుంచి సంబంధించిన డబ్బులు ఇస్తున్నారంటే ప్రజెంట్ మనం చూసుకుంటే ఆగస్టు నెలలో అయితే ఉన్నాం కాబట్టి ఈ రోజున ఆగస్టు 13వ తారీఖు అండి. ఇప్పుడు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో అర్హత కలిగిన వాళ్ళకైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు వస్తాయండి. దాంతోపాటు చూసుకుంటే ఇంకా వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈ విధంగా వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. కాబట్టి ప్రజెంట్ ఏదైతే ఆగస్టు నెల నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే 4016 రూపాయలు ఇంకా 6016 రూపాయలు మనకైతే పాత వాళ్ళకి మాత్రం వస్తాయండి. మరి కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటని చాలా మంది అడుగుతున్నారు. ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో 4 లక్షల మంది కొత్త అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారట. సో ప్రభుత్వం మారిన అప్పటి నుంచి దాంతోపాటు ఇంకా ముందు పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయట. మొత్తంగా ఒక 4 లక్షల దాకా అయితే వచ్చింది అంటున్నారు. దాంట్లో నిజమైన అర్హత కలిగిన వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు, అర్హత లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాటి గురించి ఇంకా మనకైతే ఫైనల్ అప్డేట్ అనేది అంటే ఫైనల్ రిపోర్ట్ అయితే రాలేదండి. ఆ ఫైనల్ రిపోర్ట్ రాగానే మనకైతే అర్హత కలిగిన వాళ్ళకైతే 3 లక్షలు ఇంకా యాడ్ అయితే చేసుకుంటూ వెళ్తారు. ఒకవేళ ఎవరైతే అవినీతి ద్వారా వచ్చిన వాళ్ళు ఉంటారో, అర్హత లేని వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళన్నిటికీ వచ్చేసి రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుందని మనకైతే అధికారులు అయితే చెప్తున్నారు. ఇంకా మన మంత్రి సీతక్క గారు కూడా చెప్తున్నారండి. సో ప్రజెంట్ ఈ దశలో వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాని ద్వారా మాత్రం ఆగస్టు 15వ తారీఖున పథకం ప్రారంభిస్తున్నారు. కాబట్టి వచ్చే ఏదైతే సెప్టెంబర్ 1వ తారీఖు అయితే ఉందో ఆ రోజున వచ్చేసి మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎవరైతే గతంలో ఏ బ్యాంక్లో అయితే అకౌంట్లో డబ్బులు పొందుతున్నారో అదే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు కూడా జమ చేయడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు చెప్తున్నారండి. సో మొత్తానికి అఫీషియల్గా అప్డేట్ అయితే వచ్చింది కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. గతం నుంచి ఎవరైతే పెన్షన్ పొందుతున్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో వాళ్ళకి 4016 రూపాయలు వస్తాయండి. ఇంకా వికలాంగ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రజెంట్ ఇప్పటి నుంచి అందరికీ డబ్బులు అయితే వస్తాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.